నమస్తే, welcome to TV999 news. February 2న వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో జరిగే బీసీల యుద్ధభేరి మహాసభను విజయవంతం చేయాలని మిర్యాలగూడలో బీసీ జేఏసీ ఆధ్వర్యంలో కరపత్రాలు, పోస్టర్లు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా బీసీ నాయకులు తమ్మడబోయిన అర్జున్ మాట్లాడుతూ స్థానిక ఎన్నికల్లో ఇచ్చిన మాట ప్రకారం బీసీలకు 42% రాజకీయ రిజర్వేషన్లు కల్పించాలని, అలాగే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ వల్ల బీసీలకు తీవ్ర ఇబ్బందులు కలుగుతున్నాయని, అలాగే పెండింగ్లో ఉన్నటువంటి బీసీ విద్యార్థుల ఫీజు రియంబర్స్మెంట్ తక్షణమే విడుదల చేయాలని, అలాగే ప్రతి కోటాలో బీసీలకు సగభాగం కల్పించాలని డిమాండ్ చేస్తూ ఫిబ్రవరి 2న వరంగల్ ఆర్ట్స్ కాలేజీలో జరిగే మహాసభకు బీసీలందరూ పెద్ద ఎత్తున హాజరు కావాలని తెలిపారు. కార్యక్రమంలో బీసీ నాయకులు కోళ్ల సైదులు, జయరాజ్, అశోక్, సత్యం, మహేష్ తదితరులు పాల్గొన్నారు.
ఫిబ్రవరి 2వ తారీఖు బీసీ రాజకీయ యుద్ధభేరి సభ మధ్యాహ్నం 2 గంటలకు ఆర్ట్స్ కాలేజీలో వరంగల్లో నిర్వహించడం జరుగుతూ ఉంది. తీన్మార్ మల్లన్న ఆధ్వర్యంలో. ఇది మల్లన్న ఒక్కరి కోసం కాదు, ఈ ఉద్యమం అనేది తెలంగాణలో ఉన్నటువంటి 137 కులాలుగా ఉన్నటువంటి బీసీ కుటుంబాలలో వెలుగులు నింపాలనే ఉద్దేశంతో ఈ యుద్ధభేరి సభని నిర్వహించడం జరుగుతూ ఉంది. కాబట్టి నవంబర్ 3వ తారీఖు నాడు మిర్యాలగూడలో నిర్వహించినటువంటి సభకు పెద్ద ఎత్తున బీసీ మేధావులు, విద్యార్థులు, నిరుద్యోగులు, రాజకీయ నాయకులు అందరూ కూడా పెద్ద ఎత్తున 30,000 మంది దాకా హాజరై చైతన్యవంతమయ్యారు. ఈ మిర్యాలగూడలో స్టార్ట్ అయిన బీసీ చైతన్యం ఈరోజు ఢిల్లీ వరకు చేరుకుంది. కాబట్టి వరంగల్లో అక్కడ ఉన్నటువంటి బీసీ సోదరులంతా కూడా ఈ యుద్ధభేరి నిర్వహించడానికి సిద్ధమయ్యారు. కాబట్టి మిర్యాలగూడ నుంచి పెద్ద ఎత్తున ఆ బీసీ యుద్ధభేరి సభకు హాజరై మన హక్కుల్ని మనం కాపాడుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. ఎందుకంటే స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయింది. రాజ్యాంగం మనకు అందించినటువంటి అంబేద్కర్ గారి ఆశయాలు నిన్ననే మనం జరుపుకున్నాం. జనవరి 26 అంటే రాజ్యాంగం అమల్లోకి వచ్చిన దినం. అంటే అది ఒక 75 సంవత్సరాలు, 76 సంవత్సరాలుగా అందుబాటులో ఉంది. కానీ ఈనాటి వరకు 65%గా ఉన్నటువంటి బీసీలు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా అన్ని రకాలుగా వెనుకకు నెట్టివేయబడతా ఉన్నాం. కాబట్టి మనం ముందరికెళ్ళాలంటే 1,50,000 మందికి పైగా బీసీలు అక్కడ ఒక తాటి మీదకి వచ్చి మన యొక్క వాదాన్ని, మన వాయిస్ని మనం ఆడ వినిపించుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ అక్కడికి వెళ్ళాలి. ఈనాడు కామారెడ్డి డిక్లరేషన్లో కాంగ్రెస్ పార్టీ, మా పార్టీ ఏదైతే ఉందో 42% స్థానిక సంస్థలలో అవకాశాలు బీసీలకు ఇస్తామని చెప్పినాం. దాని ప్రకారం ఖచ్చితంగా ఇస్తారు అనే ఆశ మాత్రం మాకుంది. ఇవ్వకుంటే రానున్న రోజుల్లో ఏ రకమైన ఉద్యమాలు తీసుకోవాలనో నిర్ణయాలు తీసుకుంటాం. అదేవిధంగా ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తీసుకొచ్చారు. 6%గా ఉన్నటువంటి ఓసీలకు 10% రిజర్వేషన్లు తీసుకొచ్చి మా బీసీల నోటికాడు ఉన్నటువంటి విద్యార్థుల నోటికాడు ఉన్నటువంటి కూడులు లాగే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఈ సభ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో బీసీలకు ఇవ్వాలనేది ప్రధానమైన డిమాండ్. దాంతోపాటుగా ఈడబ్ల్యూఎస్ అనేది రద్దు చేసి అగ్రవర్ణాలలో ఉన్నటువంటి పేదలకు న్యాయంగా వచ్చేటటువంటి వాటా ఏదైతే ఉందో 0.5% are 1% వాటా ఉంటుంది, అగ్రవర్ణ పేదలకు ఇస్తే సరిపోతుంది. మిగతా 9.5% జనాభాలో ఎక్కువ శాతంగా ఉన్నటువంటి బీసీలకు చెందాలి. అగ్రవర్ణాల్లో ఉన్నటువంటి పేదలకు 0.5% మాత్రమే రిజర్వేషన్ దక్కాలి. కానీ ఈనాడు ఉన్నటువంటి 50,000 నోటిఫికేషన్లు, ఉద్యోగ నోటిఫికేషన్లు ఇచ్చినటువంటి తెలంగాణలో పెద్ద ఎత్తున ఈ 10% ద్వారా బీసీ విద్యార్థులు, ఎస్సీ విద్యార్థులు, ఎస్టీ విద్యార్థులు నష్టపోయారు. కాబట్టి తెలంగాణ తెచ్చుకుందే నీళ్ల కోసం, నిధుల కోసం, నియామకాల కోసం. మళ్ళీ తెచ్చుకున్న తెలంగాణలో మనం అందరం అధోగతి పాలవుతున్నాం అని చెప్పి కాంగ్రెస్ పార్టీ పాలన వస్తేనే మనకు ఇందిరమ్మ రాజ్యం వస్తుంది, సంక్షేమం జరుగుతుంది, సామాజిక న్యాయం జరుగుతుంది, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవచ్చు అని చెప్పి తెచ్చుకున్న కాంగ్రెస్ పాలనలో రేవంత్ రెడ్డి గారు ఖచ్చితంగా నిష్పక్షపాతంగా బీసీల కోసం ఆలోచిస్తే ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ ఖచ్చితంగా రద్దు చేయాలని చెప్పి కాంగ్రెస్ పార్టీ లీడర్గా నేను డిమాండ్ చేస్తా ఉన్నా. ఎందుకంటే మనం ఆ రోజు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేసే రోజు నిష్పక్షపాతంగా కుల మతాలకు ప్రాంతాలకు అతీతంగా పనిచేస్తామని చెప్పి మనం భగవద్గీత మీద ప్రమాణం చేసి చేస్తాం కాబట్టి ఖచ్చితంగా దానికి మీరు కట్టుబడి ఉంటారని ఆశిస్తూ ఉన్నాం. అదేవిధంగా బీసీ విద్యార్థులందరికీ ఫీజు రీఎంబర్స్మెంట్ అనేది పూర్తిగా చెల్లించాలి. బీదలుగా ఉన్నటువంటి బీసీలందరికీ ప్రభుత్వ భూములు పంచాలనే ప్రధానమైన డిమాండ్తో కూడా ఈ సభ కొనసాగుతూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ వరంగల్ మైదానంలో కలుద్దాం. మిర్యాలగూడ నుంచి వేల మంది ఆ వరంగల్ సభకు హాజరవుతూ ఉన్నారు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా నలుమూలల నుంచి ఉన్నటువంటి
ఆ మీటింగులు కూడా సక్సెస్ చేసుకుంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి కావాలని ఏ తీరుకైతే తిరిగిండో అదేవిధంగా తీన్మార్ మల్లన్న గారు కూడా గ్యారంటీగా ముఖ్యమంత్రి కావాలి, బీసీ రాజ్యాధికారం రావాలి అని చెప్పేసి పరుగులెడతా ఉన్నాడు. దానికి సమిధలు కండి తప్పనిసరిగా అవుతారు, లేకపోతే మాత్రం ఊకునేది లేదు. ఉద్యమం కాస్త బీసీ ఉద్యమం కాస్త తెలంగాణ ఉద్యమం కంటే ఉధృతంగా ఉందిరా నాయన అనే విధంగా ఉర్రూతలూగే విధంగా మీరు వస్తారని చెప్పేసి ఆశిస్తూ మీకోసం ఎదురు చూస్తూ ఉంటాం. సభలో కలుద్దాం, ధైర్యవంతులందరూ రావాలని పిలుపునిస్తాం.